Hi viewers, welcome back to my channel. ఈ నెల ఆరో తారీఖు నుంచి అంటే జూలై ఆరు నుంచి పదిహేనో తారీఖు వరకు శ్రీ varahi అమ్మవారి నవరాత్రులు అయితే జరుగుతున్నాయి. ఇది ఆరవ రోజు. అమ్మవారి నవరాత్రుల్లో భాగంగా ఇది ఆరవ రోజు అనమాట. అయితే ఈ అమ్మవారి కోసం నాకు తెలిసినది మీకు షేర్ చేద్దామని ఈ రోజు అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ అమ్మవారిని పూజించాలనుకున్న వారు తొమ్మిది రోజులు పూజ చేయొచ్చు. లేదు అనుకుంటే ఈ తొమ్మిది రోజుల్లో ఏదో ఒక్క రోజైనా పూజ చేయొచ్చు. అయితే పూజ చేయలేను అనుకున్న వారైతే శ్రీ varahi ద్వాదశ నామావళి అయితే ఉంది. ఆ నామాలను స్మరించినా కూడా ఈ అమ్మవారి ఆశీస్సులు అయితే మనకి కలుగుతుంది. అయితే ఈ అమ్మవారిని సూర్యోదయం అవ్వకముందు లేదా సూర్యుడు అస్తమించిన తర్వాత ఈ అమ్మవారికి పూజ చేసుకోవాలి. అలానే ఈ అమ్మవారికి సామాన్య దీపారాధన చేసుకోవచ్చు. కానీ ఈ అమ్మవారికి కందగడ్డతో దీపారాధన చేస్తే చాలా ప్రీతికరం. అలానే అమ్మవారికి నీలపు రంగు పూలతో, ఎరుపు రంగు పూలతో, అలానే డిప్ప పూలతో చేస్తే అమ్మవారికి ప్రీతికరం. అలానే అమ్మవారి నైవేద్యం కూడా బెల్లంతో కూడిన పానకం, అలానే తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు ఉండ, అలానే తేనెతో యాలకుల పొడి కలిపి పెడితే అమ్మవారికి ప్రీతికరం. లేదు అనుకుంటే మామూలు నైవేద్యమైనా పెట్టవచ్చు. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, అమ్మవారి ద్వాదశ నామావళి అంటే అమ్మవారివి పన్నెండు నామాలు ఉంటాయి. అవి రోజుకి నూట ఎనిమిది సార్లైనా, లేదు కుదరని వాళ్ళు యాభై నాలుగు సార్లైనా, లేదు అనుకుంటే కనీసం ఇరవై ఏడు సార్లైనా ఆ నామాలను స్మరించినట్టయితే ఈ అమ్మవారి అనుగ్రహం మనకి పొందుతుంది. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేశాను. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ప్లీజ్ షేర్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.